అసెంబ్లీలో అధికార పార్టీ వైఖరిపై BJP MLA ఈటల రాజేందర్ assembly ఆవరణలో మండిపడ్డారు. ప్రతిపక్ష పార్టీలకు కూడా సభలో మాట్లాడించే అవకాశం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. విపక్ష ఎమ్మెల్యేలు మైక్ తీసుకోగానే గందరగోళం సృష్టిస్తున్నారని మండిపడ్డారు. స్పీకర్ను అడ్డం పెట్టుకుని గొంతు నొక్కుతున్నారన్న ఈటెల ఇలా గొంతు నొక్కే ప్రయత్నం చేసిన వారు గాలిలో కలిసిపోయారని చురకలంటించారు. అలాగే కేటీఆర్ తన వాగ్దాటితో వారి వైఫల్యాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారని రాజేందర్ వ్యాఖ్యానించారు. అయితే తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కారన్నారు. సందర్భం వచ్చినప్పుడు మాటలు చెప్పి కాలం గడిపే వారికి బుద్ధి చెప్తారని పేర్కొన్నారు. పదవులు, అధికారం శాశ్వతం కాదని బీఆర్ఎస్ ప్రభుత్వానికి కూడా అతి తక్కువ కాలంలోనే గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.
మరి ఇవాళ 10 జిల్లాలు తెలంగాణ నడిపే సత్తా ఈ ప్రభుత్వానికి లేదు. ఇవాళ ఉద్యోగులకు ఇచ్చే జీతభత్యాలు ఫస్ట్ వీక్ లో వస్తలేవు. ఇవాళ ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క వారం జీతాలు వస్తున్న మన వాస్తవం కాదా? ఇవాళ బిల్లులు రాక ఆత్మహత్య చేసుకున్న మన వాస్తవం కాదా? దేశంలోనే కాంట్రాక్టర్లు ఆత్మహత్య చేసుకున్న రాష్ట్రం తెలంగాణ అని చెప్పి ఇవాళ నేను చెప్పట్లే, అనేక ఉదంతాలు పత్రికల్లో వస్తూ ఉన్నాయి. ఇవాళకి కూడా సర్పంచులు, ఉప సర్పంచులు చిన్న చిన్న పనులు చేసే వాళ్ళకి బిల్లులు రాక వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని ఉన్నప్పటికీ కూడా పరిదగించి మాటల దాడితో సంఖ్యాబలం ఉందని స్పీకర్ను అడ్డం పెట్టుకొని మా గొంతులు నొక్కి ఇవాళ మమ్మల్ని మాట్లాడకుండా చేసి వాళ్ళ మాటలే ప్రజలకు పోతే నమ్ముతారు అనుకుంటారు. ప్రజలు చరిత్ర నిర్మాతలు అని చెప్పినాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ అన్ని మాటలకి సమాధానం చెప్పగలిగే సత్తా ప్రజలకు మాత్రమే ఉంటుంది. తప్పకుండా పదవులు శాశ్వతం కాదు, అధికారం.